ఎస్ఆర్ టీవీ న్యూస్ కి స్వాగతం శ్రీకాళహస్తికి చెందిన ఓం శ్రీధర్ ట్రేడర్స్ ప్రొప్రెటర్ యోగానంద్ నెల్లూరులో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ చెన్నప్పరెడ్డి పెంచల్ రెడ్డి అనే వారు మమ్మల్ని వ్యాపారం చేయనీయకుండా ఇబ్బంది పెడుతున్నారు అని ఆయన నుంచి మమ్మల్ని కాపాడాలని కోరారు ట్రేడర్స్ నా పేరు యోగానంద్ ప్రొప్రెటర్ మేము రెండు వేల పది నుంచి వ్యాపారం చేస్తున్నాము ఇటీవల కాలంలో పెంచల్ రెడ్డి అనే సన్నపరెడ్డి పెంచుల రెడ్డి అనే అతను మాకు ఫోన్ చేసి మీరు మాతో వ్యాపారం చేయకపోతే మీ ట్యాంకర్లు ఇక్కడ తిరగనివ్వము కిష్టపట్నం పోర్ట్లో ఆపేస్తాము బ్లాక్ లిస్టులో పెడతామని బెదిరింపులకు పాల్పడుతున్నారు ఇదేందని అడిగితే మేము చేసేది ఇంతే మా వ్యాపారం ఇంతే అని చెప్పి భయపెడుతున్నారు మాలాగా కిష్టపట్నం పోర్టు బయట వ్యా కిష్టపట్నం పోర్టులో వ్యాపారం చేసే వాళ్ళు దండిగా ఉన్నారు వాళ్ళకు కూడా ట్యాంకర్లో ఓనర్స్కి ఫోన్ చేసి ట్రేడింగ్ వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించడం భయపెట్టడం మా దగ్గర కొనకపోతే మీ బండ్లు అనడం ఇలాంటివి ఎక్కువైనాయి మేము అడగగా మేము ఇంతే మేము మీరు ఎవరు చెప్తారు చెప్పుకోండి వైసీపీ మాదే టీడీపీ మాదే మీరు ఏం చేస్తారు చేసుకోండి మేం చెప్పిందే జరుగుతుందని బెదిరిస్తున్నారు కంపెనీల బయట వాళ్ళ అనుచరులు శ్రీనివాసన్ రెడ్డి టీమును పెట్టుకొని ఏ ట్యాంకర్ ఎక్కడికి వెళ్తుంది ఏ ఏ కంపెనీ నుంచి ఏ కంపెనీలో అన్లోడ్ అవుతుంది ఈ లిస్ట్ అవుట్ చేసుకొని వీళ్ళని జన మన ట్రేడింగ్ వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కృష్ణపట్నం పోర్టు వ్యాపారం ఒకప్పుడు మూడు వందల యాభై ట్యాంకర్ల నుంచి రెండు వందల యాభై ట్యాంకర్లు ఒక లోడింగ్లు అవుతున్నాయి ఈరోజు కంపెనీల బయట వీళ్ళు మనుషులు ఉన్న ఉన్నారని భయపడి కంపెనీకి ఐదు ట్యాంకర్ల లెక్కన నలభై ట్యాంకర్లు ముప్పై ట్యాంకర్లు లోడ్ అవుతున్నాయి ఆ స్టేజ్కి వ్యాపారం కూడా తగ్గిపోయింది ఈ వ్యాపారస్తులంతా తెలంగాణకు వెళ్ళిపోయారు ఈ జిల్లా యంత్రాంగం ఎస్పీ గారికి కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టాము జగన్ గారికి కూడా కంప్లైంట్ పంపించాము ఈ వైసీపీ అని చెప్పారని జగన్ గారికి కూడా కంప్లైంట్ చేశాము ఈ జిల్లా యంత్రాంగానికి మేము కోరడం ఏమండగా మాకు న్యాయం జరగాలి ఈ బెదిరింపులకి మాకు తగ్గించేలాగా ప్రయత్నించాలి ఫోన్ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి వాళ్ళు పంపించిన ట్యాంకర్ లిస్ట్ రిపోర్ట్ డైలీ రిపోర్ట్ కూడా ఉంది మా దగ్గర ఇది ఎలా చేయాలనేది మాకే అర్థం కావడం లేదండి జిల్లా ఎస్పీ గారు కలెక్టర్ గారు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నారు ప్రతి ఆయిల్ వ్యాపారస్తులని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సన్నప్పరెడ్డి పెంచిల్ రెడ్డి దీన్ని ఏదన్నా అడిగితే ప్రెస్ మీట్ అంటాడు ప్రెస్ మీట్లో నేను మంచోళ్ళం అంటాడు కానీ దాంట్లో మంచి ఎంతో ఆయనకే తెలియాలా ఒక కస్టమర్ దగ్గర నలభై లక్షలు వేసుకుంటాడు ఆయిల్కి కానీ దానికి నాలుగు రోజులు మూడు రోజులు మా దగ్గర పద్దెనిమిది లక్షలు వేసుకొని నాలుగు రోజులు మూడు రోజులు లేట్ చేసి ఆయిల్ ట్యాంకర్లు లోడ్ చేయించాడు ఏందని అంటే నేను ఇంతే ఫోన్లు ఎత్తరు మేము ఎవరు మా మొర్ర చెప్పుకోవాలా మళ్ళీ గ్రూప్లో ఒక అతను హరినాథ్ అనే అతను గ్రూప్లోనే డైరెక్ట్గా పెడుతున్నాడు ఏమనంటే మేము ఆయిల్ ట్యాంకర్లు మేము చేసేది ఇంతే మీరు ఖచ్చితంగా మా దగ్గర కొనాలా లారీకి యాభై వేలు ఎక్కువైనా మా దగ్గర కొనాలి అనే బెదిరింపులకు పాల్పడుతున్నారు దీన్ని జిల్లా యంత్రాంగం ఎలా చేయాలనుకుంటున్నారో న్యాయం చేసి వ్యాపారాన్ని కాపాడదాం మన ఏపీ నుంచి తెలంగాణకు వెళ్ళిపోయిన వ్యాపారాలని రిటర్న్ చేసుకుందాం అని మా కోరిక అందరినీ భయభ్రాంతులు చేసిన దానివల్ల నేను ఒక్కడినే రావాల్సి వచ్చింది వాళ్ళందరినీ అడిగాము మీరు చేయండి అని సైన్ చేసి మాకు ఎనభై సైన్లు చేసి ఇచ్చారు ఎనభై సైన్లు చేసి మాకు గోప్యంగా పెట్టమని చెప్పిచ్చారు ఫస్ట్ ఒకరు ఎవరైనా బయట వస్తే